మా నివాస స్థలం చిన్నది, ప్రహరీ గోడని ఇంటి గోడని కలిపి ఇల్లు కట్టుకోవచ్చా అని చెప్పేసి, అంటే ప్రహరీ గోడ చుట్టూ వాళ్ళని కలిపి కట్టుకోవచ్చా అని చెప్పి అడిగారు. ఇది ఒక చక్కనైనటువంటి వాస్తు ప్రశ్న. ఎందుకంటే ఇవాళ రోజున సమాజంలో చాలా తక్కువగా చిన్న చిన్న స్థలాలు ఉన్నాయి కాబట్టి వీటిని మనం పూర్తి స్థాయి వాస్తురీత్యా కట్టుకోవాలి అంటే కనుక అవ్వదు. కానీ అక్కడ కొన్ని వాస్తు అంశాలను మనం ప్రస్తావన చేసుకుంటూ వాటిని అమలు చేసుకుంటూ వెళ్ళేందుకు మాత్రం అవకాశాలు ఉన్నాయి. మార్పు మతాంతరంగా ఎలాగా అని మనం ఒకసారి శోధన చేద్దాం. ఎలాగా అని శోధన చేసేటప్పుడు ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. భారతీయ సనాతన ధర్మంలో మన వాస్తుశాస్త్రం చాలా సైంటిఫిక్గా చెప్పారు. అది ఎట్లా చెప్పారు అంటే, మీకు ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఇళ్ళు ఉన్నాయి, యూనిఫామ్గా ఉంటాయి కింద నుంచి పైదాకా మొత్తం అన్ని మోడళ్ళు, ఆ కాంపౌండ్లో ఇళ్ళన్నీ కూడా ఒకటే ఎలివేషను, ఒకటే మోడలు, ఒకటే స్టాంపింగ్, తూర్పు ఉన్న ఒకే మోడలు, పడమర ఉన్న ఒకే మోడలు, చుట్టూ ఖాళీ స్థలం, వెంటిలేషను ధారాళంగా వెళ్ళడం, రోడ్లు సమానంగా ఉండడం మూలంగా పైప్ లైన్లు, వాటర్ పైప్ లైన్లు, వేస్ట్ వాటర్ పైప్ లైన్లు, డ్రైన్ వాటర్ పైప్ లైన్లు, అలాగే పైనుంచి వెళ్ళేటువంటి ఎలక్ట్రికల్ ఛానల్స్, వైర్లు ఇవన్నీ కూడా. అందుకోసం చెప్పేసి ఎట్లా అయితే గేటెడ్ కమ్యూనిటీలో మీరు ఇవాళ మోడర్న్ ఆర్కిటెక్చర్ ప్రకారంగా ఈ బీఆర్కు చదివిన వాళ్ళు, బీటెక్ ఇంజనీర్, సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు చేస్తూ ఉంటారు సరే, ఆ మోడల్ ఏవైతే ఉన్నాయో మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి. మన పురాతనమైనటువంటి వాస్తుశాస్త్రం మొత్తం అదే చెప్పింది. మన పూర్వం వాళ్ళు విశ్వకర్మ, మయుడు, మానసార్మం రాసినటువంటి గ్రంథకర్త, సమరాంగణ సూత్రధార రాసినటువంటి గ్రంథకర్త, వీళ్ళందరూ కూడా అలాగే వాస్తు విద్య, మన మనుష్యాలయ చంద్రిక ఇవన్నీ కూడా మనం శోధన చేస్తే మనకు కనపడేవన్నీ కూడా ఇవే ఉంటాయి. ఇంటి పార్లు అంటాడు. ఏకాశి పద మండల వాస్తు ప్రకారం 1/9 వంతు ఇంటి చుట్టూ వదలాలంటాడు. ఇవన్నీ వాస్తు సైన్సా అని చెప్పి వాళ్ళ ఆధునికులు చాలామంది హేతువాదులు అడుగుతూ ఉంటారు. నిజమే, వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేం లేదు. కారణం అంటే మనం కొత్తగా వచ్చినటువంటి మోడర్న్ వాస్తు పండితులు అనే పేరుతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎట్లా పడితే ఎట్లా చెప్తున్నారు, దానికి రూలు బేస్ ఏముండదు. కానీ ఇవే వాళ్ళ అమల్లో ఉన్నాయి. దక్షిణం తక్కువ ఉండాలి, పడమర తక్కువ ఉండాలి, ఉత్తరం ఎక్కువ ఉండాలి, తూర్పు ఎక్కువ ఉండాలి, దక్షిణం ఎత్తు, పడమర పల్లం, ఇవే తప్పితే ఇంక వేరే లేవు అందులో. కానీ ఆ పూర్వం వాడు కేవలం గేటెడ్ కమ్యూనిటీ రూల్స్ మొత్తం అంతా అప్లై చేసుకుంటూ వచ్చాడు. ఆ అప్లై చేసే దాంట్లో భాగంగానే అన్నీ సైంటిఫిక్గా చెప్పాడు. వాటర్ రావడానికి ఇంట్లోకి చక్కగా వాటర్ ప్రయాణం బాగా జరగాలి, ఆ తర్వాత మళ్ళీ మనకి ఇంట్లో వెంటిలేషన్ బాగుండడానికి, ఆ వెంటిలేషన్ బాగుంటే ఆరోగ్యాలు బాగుంటాయి కాబట్టి అందువలన దర్వాజా ఎదురుకుండా కిటికీ అని, కిటికీ ఎదురుకుండా అలమర అని, ఇదే ఇట్లాంటివన్నీ పెట్టాడు. అంటే లోపల వాళ్ళకి అలమరలు పెట్టుకోండి, దానికి ఉత్తర దక్షిణాలు చెప్పలా, పడమర ఉత్తరం తూర్పు అలమరలు పెట్టుకొని చెప్పాలి, వాళ్ళు లోపల గోడలకు పెట్టుకోని చెప్పాడు. అలాగా కొంచెం చక్కగా నిబద్ధతతో కూడుకునే సెక్యూరిటీ ప్లస్ అడిషనల్గా రెండోది ఫెసిలిటీ, మూడోది వాతావరణం ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం, అలాంటి వాటినన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అది చాలా గొప్పదైనటువంటి వాస్తుశాస్త్రం. అసలు ఆ వాస్తుశాస్త్రం పుట్టింది దేనికోసం పుట్టింది అని కనుక బాగా చదువుకుంటూ వెళ్తే మనకి ధర్మార్థ కామమోక్షాఖ్య పురుషార్థ ఫలసిద్ధయే సీతవాతాంబు రక్షార్థం వాస్తుపూర్ణ గృహి భవేత్ అంటాడు. అంటే శీత ఉష్ణ వాతావరణాల్లో నుంచి నన్ను శీతవాతాది రక్షార్థం వాస్తుపూర్ణ గృహి భవేత్, ఆ శీతం, గాలి, చలిగాలి, వేడిగాలి, ఉష్ణం వీటన్నిటి నుంచి నన్ను కాపాడబోయా, కాపాడేందుకు వీలుగా వాస్తుపూర్ణ వాస్తురీత్యా పూర్ణమైనటువంటి ఇల్లు కట్టుకుందామని. అందులో ధర్మార్థ కామ మోక్షాలకు సంబంధించినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా, అంటే కార్యక్రమాలు నువ్వు చేసినటువంటి అగ్నిహోత్రము, పూజ, పునస్కారం అన్నీ కూడా దానికి తగ్గట్టుగా ఉండేట్టుగా ఏర్పాటు చెప్పాడు. దాన్ని మన వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా కమర్షియల్ తీసుకెళ్ళిపోయిన కారణంగా మీ అందరికీ కూడా అనుమానాలు వస్తుంటాయి. ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేయాలి, ఇది శాస్త్రం అంతే. ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేయడం వాస్తుశాస్త్రం చెప్పింది. ఈ వాస్తుశాస్త్రం ప్రకారంగా ఇల్లు కట్టుకున్నాక మరి ఆ గృహప్రవేశ ప్రకరణం ఉంటుంది కదా, ఆ గృహప్రవేశం ప్రకరణం అప్పుడు ఏం చేస్తారంటే నీళ్ళ బిందె పుచ్చుకుని ఆ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఇంటి చుట్టూ మన నీళ్లు పోయడం అనేది ఒక ప్రకరణం ఉంది. శివగం శివం అంటూ ఇంటి చుట్టూ పెట్టాలని చెప్పి ఆ మంత్రపన్నాల్లో కూడా వస్తుంది. అంటే వేదం కృష్ణయజుర్వేద మంత్రపన్నాల్లో ఉష్ణైన వాయువు అనే మంత్రం ఉంది, ఆ పన్నం ఉంది. ఆ పన్నంలో 14వ అనువాకంలో 15వ అనువాకంలో వస్తుంది. దానికి వాస్తు సంబంధించినటువంటి అనువాకం అన్నమాట. ఆ అగ్నిహోత్రం పుచ్చుకుని ఇంటిని అగ్నితో శుద్ధి చేసుకోవడం అనేది ఉంది. వాళ్ళు మనం చేసే గృహప్రవేశ ప్రకరణాలు కాదు, వైదికంగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసే విధానం వేరేగా ఉంటుంది. ముహూర్తం కాసేపు తర్వాత ఉందనగా పొద్దున పూట వాళ్ళు నిత్యంలో అగ్నిహోత్రం చేసుకునే అలవాటు ఉందని సనాతన ధర్మంలో ఆ అగ్నిహోత్రాన్ని తీసుకుని ఆ అగ్నిహోత్రంతో ఇంట్లోకి వెళ్ళి ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఇంట్లో లోపల తిరిగి ఇంటిని అగ్నితో ముందు పునీతం చేస్తారు. ఇల్లు వాకిలు కడిగి శుభ్రం చేసి పెట్టుకుని పొద్దున పూట వాడు ఎక్కడైతే ప్రస్తుతం వసతి ఏర్పాటు చేసుకుంటున్నాడో ఆ గృహ యజమాని అతను అక్కడ అగ్నిహోత్రం చేసుకుంటాడు పొద్దున పూట అవపోసనాగ్ని. అవపోసనాగ్ని పుచ్చుకుని ఇక్కడ ఏం చేస్తాడంటే ఇంట్లో ముందు వచ్చి ముహూర్తానికి ముందే వచ్చి చక్కగా ప్రదక్షిణ చేసి వెళ్తాడు. అగ్ని సాక్షిగా ఇంటి మొత్తాన్ని చేయడం. ఆ తర్వాత గృహప్రవేశం సమయంలో నీళ్ళ బిందె పుచ్చుకుని వెళ్ళి ఆ శివగుణం శివం అంటూ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసే కల్పం ఒకటి ఉంది. ఇదంతా కూడా గృహప్రవేశ కల్పం. అంటే ఇక్కడ వైదిక సంబంధమైనటువంటి విద్యలన్నింటికి కూడా ఇది ఉందా అనాలంటే అక్కడ ప్రకరణంలో ఉందా లేదా కూడా చూడాలి. కేవలం ధర్మశాస్త్ర గ్రంథంలోనో పురాణంలోనో ఉందంటే వదిలేసే పరిస్థితి కాదు ఇది. దీన్ని అక్కడ కూడా ముడి పెట్టుకూసున్నారు. ఏమంటే నేను అడిగింది ఏమిటి, మీరు చెప్పేది ఏమిటి అంటున్నారేమో ఇప్పుడంతా. మీకు చివరికి వచ్చే ప్రశ్న అదే కదా మీ దగ్గర నుంచి. ఏకాశీతి పదమండల వాసు ప్రకారం 1/9 వంతు వదలమన్నాడు. వైదిక కల్పంలోనేమో ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసే ప్రకరణం చెప్పాడు. కాబట్టి ఫస్ట్ బేసిక్ ప్రిన్సిపల్ ఇంటి చుట్టూతా స్థలం వదలడమే. గేటెడ్ కమ్యూనిటీలో అదే చేసేది, ఇంటి చుట్టూ ఖాళీ స్థలం వదులుతూ ఉంటాడుగా, అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏమిటి అంటే మాకంత ప్రదేశం లేదయ్యా. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలోకి వస్తున్నాను. అంటే అసలు ముందు బేస్ విషయం అంతా కూడా చెప్పాలి కదండి మీకు, అందుకోసం చెప్పుకుంటూ వచ్చా. ఇది సోది అనుకోకండి, లేదంటే కనుక ఊరికే అక్కలేని డబ్బా కబుర్లు చెప్తున్నాను అనుకోండి, దాంట్లో చాలా ఆంతర్యం దాగి ఉంది. ఇది మీరు ఎందుకంటే హేతు వదులుతారు, ఏమైనా వాస్తు సైన్సా అంటారు, అనగానే మీరు కన్ఫ్యూజన్లో పడతారు. ఎందుకు పడతారు? నేను వాస్తు సైన్సా కాదా అని చెప్పి విక్టరీ పబ్లిషర్స్ వాళ్ళ ద్వారా పుస్తకం ప్రింట్ చేశా ఒకప్పుడు.
ఈటీవీ ప్రతిధ్వనిలో ఇట్లాగే కూర్చోబెట్టి వాస్తు సైన్స్ కాదని చెప్పి అవతల వాళ్ళు దాడి చేస్తుంటే మన వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి ఆధునిక వాస్తు వాళ్ళతో సమాధానం చెప్పలేక గిలగిల్లాడిపోతుంటే నేను ఒక వారం రోజుల్లోనే పుస్తకం ప్రిపేర్ చేసి మార్కెట్కి ప్రిపేర్ చేసి, ఎందుకంటే నేను వాస్తు ప్రాచీన గ్రంథాలని కూడా పూర్తిగా శోధన చేశాను. నేను వాస్తు రాసినప్పుడు అందులో ఇందులో రాసావు కదా అన్నారు. అందులో ఇందులో రాకపోతే మయమతంలో నేను రాస్తాను, మయమతం ఎవడు రాశాడు, అది చదివాక దాంట్లో విషయాలు అక్కడ రాశా. అలాగే విశ్వకర్మ ఎవడు రాశాడు, నేను విశ్వకర్మ విషయాలు రాశా. అలాగా ఆ రాసిన సందర్భాల్లో నేను మొత్తం అంతా కూడా ప్రాచీనమైన అంశాలు మొత్తాన్ని కూడా వాళ్ళు సైన్స్గా చెప్పారు. వాళ్ళు సైన్స్ ఏమిటి, గాలి వెలుతురు ధారాళంగా వస్తూ ఇంటికి ఎప్పుడు కూడా చెదపురుగు. ఏమండి, ఇంటికి నాలుగు వైపులా గాలి వెలుతురు వస్తూ సూర్యరశ్మి పడేట్టుగా ఉంటే ఇంట్లో చెదవస్తుందా? ఇవాళ చెదమందులు కొట్టే వాళ్ళ కోసం అడ్వర్టైజ్మెంట్లు చేయాల్సిన అవసరం ఏంది? పూర్వకాలం వాళ్ళకి చెదమందులతో ఎంత భయం లేదు. వాళ్ళ ఇళ్లలో పైగా ధాన్యాలు నిలవ పెట్టుకున్న వాళ్ళు పురుగులు పుట్రా వచ్చేవి, అవి వాటికి కూడా భయపడలా వాళ్ళు, అంత ఆనందంగా ఉన్నారు. మరి వాళ్ళ మోడర్న్ వాస్తు అనే పేరుతో మనం ఎంత తప్పు చేస్తున్నాం అర్థమవుతుందా? ఇళ్ళు చెదపట్టించుకుంటూ పురుగులు పట్టించుకుంటూ. ఇది అందువల్ల ఏంటంటే దానికి ప్రధానమైనది ఇంటి చుట్టూ ఖాళీ స్థలం వల్లనే. అలాంటి విషయాలు తెలుసుకుంటే కనుక సైన్స్ అంటే మీరు ప్రాచీన గ్రంథాలు చూస్తే అది సైన్స్గా చెప్పారు, ఆధునికులు వాళ్ళ అవకాశం కొద్దీ చెప్పారు అనే తెలుస్తుంది. ఇప్పుడు ఆధునిక వాస్తు ప్రకారంలో వెళ్తాం మనం. ఇంటి చుట్టూ నీ కాంపౌండ్ నీకుంటే పక్కింటి వాడి వాస్తు దోషాలు నీ మీద పడకుండా ఉంటాయనే బేస్లో నీ కాంపౌండ్ కట్టుకో. నువ్వు 10 అడుగులు వెడల్పు స్థలమా, 14 అడుగుల స్థలమా, 13 అడుగుల స్థలమా, అవన్నీ వద్దు. నీ కాంపౌండ్ నువ్వు కట్టుకో. అప్పుడు కాంపౌండ్ ఇట్లా కట్టాం, కాంపౌండ్కి ఆనిచ్చేసేసి ఇల్లు కట్టేసుకో, తప్పదు, నీ ప్రహరీ నీకు ఉంది కాబట్టి. ఇంకా ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం లేదు, కానీ కనీసం నీకు 4 హద్దులు నీవి ఉన్నాయి, హద్దుల లోపల ఇల్లు కట్టుకున్నావు అనేటువంటి సంతృప్తి అనేది మిగులుతుంది. ఈ ధర్మోకోలు పెడతా ఇంకోటి పెడతా అంటారు, అవి అట్లా ఉండకూడదు. నువ్వు ఏ నిర్మాణం చేసినా కానీ దానికి ఒక అర్థం ఉండాలి వాస్తుశాస్త్రంలో. అది చాలా గొప్పగా చెప్పొచ్చారు. ఆ పాయింట్ మీరు గమనించుకోండి. వసారా పెడతాను అంటే ఇవాళ రోజు చాలామంది చేస్తున్నారు, వసారా అనే పేరుతో 5 అడుగులు 4 అడుగులు పెట్టి టాయిలెట్లు పెడుతున్నారు. మనవాడు అట్లా ఒప్పుకోవాల, ప్రాచీన వాస్తుకారుడు అట్లా ఒప్పుకోవాల. పురుష ప్రమాణం 6 అడుగులు, 6 అడుగులు వసారా పెట్టు అంతే. నువ్వు 6 అడుగులు పెట్టినప్పుడు ఓ పక్కకి పర్పెండిక్యులర్ యాంగిల్స్లో ఓ పక్కకేమో అలమర, ఓ పక్కకేమో గ్యాస్ స్టవ్ పెడితే కనీసం వంట కూడా చేసుకోవడానికి అవకాశం వస్తుంది అక్కడ. అంటే వంటగదిగా ఉపయోగించుకోవచ్చు 6 అడుగులు వెడల్పు పెడితే. అలాంటిది దృష్టిలో పెట్టుకుని నువ్వు ఖచ్చితంగా గోడల లోపల 6 అడుగులు ఒక పురుష ప్రమాణం పెట్టు అన్నాడు. గర్భం 2 పురుష ప్రమాణాలు మినిమంగా పెట్టుకున్నాడు. 12 అడుగులే పెట్టాలా గర్భం అని చెప్పి అందరూ అడుగుతుంటారు. అట్లా చెప్పాలి ఆయన. వీళ్ళు గణితం చేయలేక ఆయం అనే పేరుతో దాన్ని కట్టుబడి చేయడానికి సులువైన మార్గంగా ఉందని 12 అడుగులతో ఉదాహరణగా ఒక ఆయన ఒక గ్రంథంలో చెప్పాడు, పూర్వకాలంలో ఉన్న గ్రంథంలో అనుకుంటా. దాన్ని వీళ్ళు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఆయన కూడా కనీసం 12 అడుగులు వ్యాఖ్యానంలోనే రాసుకొచ్చాడు, సంస్కృత వ్యాఖ్యానంలో. సంస్కృతం అర్థం కాదు వాళ్ళు, మన అందరికీ మోడర్న్ వాళ్ళకి కొన్ని ఏదో అడ్డు పెట్టుకుని శాస్త్రాన్ని అడ్డు పెట్టుకుని బతికేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు సంస్కృతం రాదు కదా, కాబట్టి ఆ వ్యాఖ్యానాలు చదవలేరు. నేను అందుకోసం నేను రాసినట్టు పుస్తకాలు చాలా స్పష్టంగా రాశాను. వసారా గర్భం అనే దానికి కనీసం 6 అడుగులు వసారా, కనీసం 12 అడుగులు గర్భం అనేదానికి. క్యాలిక్యులేషన్ పార్ట్లో కనుక నువ్వు ఇదైతే కనుక నువ్వు ఎక్స్పర్ట్ అయితే దాన్ని చేయగలిగితే 12 6 పెట్టుకో, 13 పెట్టుకో, 14 పెట్టుకో, 15 పెట్టుకునే ఇష్టం. పూర్ణాంకాలు పెట్టమని చెప్పాడు వెడల్పులో. అది మాత్రం తేడా రాకుండా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ప్రతిదానికి కూడా ఒక అర్థం ఉండేట్టుగా వదలాలి. ఓ సందు లేవంటే ఓ థర్మోకోల్ పెట్టావు, సందు పెట్టావు, థర్మోకోల్ పెట్టిన సందులో ఏం చేస్తావయ్యా నువ్వు? నీకు సంబంధించిన యాక్టివిటీ గురించి చెప్పు, ఏమైనా చేస్తావా? ఇంత వివరం కూడా మీరు అడిగిన ప్రశ్నకి సమాంతరమైనటువంటి సమాధానాలు ఇవన్నీ కూడా ప్రతి పాయింట్ గమనించుకోండి. నువ్వు థర్మోకోల్ పెడితే నువ్వు ఏమైనా చేస్తావా? ఈ థర్మోకోల్లో వెళ్తావా, నడుస్తావా, ఓ పైప్ లైన్ వేస్తావా, ఏమైనా వేస్తావా? ఏం వేలు పురుగు పుట్రా చేరి ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని కాటేయడానికి ఉపయోగపడతాయి. అలాంటి వృధా పనులు చేయక్కర్లా. ఇది ఈ సందుకి ప్రహరీ కట్టి ప్రహరీ కానించి ఇంటి గోడ కట్టేసుకోవడం అని చేస్తే ఈ ప్రహరీ గోడను ఆనించుకుని ఇల్లు మాత్రం కట్టుకోవద్దు. దక్షిణ పక్కన హద్దు మీద ఇల్లు కట్టుకునే ఇళ్లలో చాలా వేవరింగ్ ఉంటుందండి. ఉడికిపోతూ ఉంటారు పిల్లలు, గొడవ చేసేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒకటి మానసిక కలహాలు ఉంటూ ఉంటాయి. అది తట్టుకుందాం అనుకున్నా సరే కనీసం పెళ్ళిళ్ళు అయిన తర్వాతనే గొడవలు ప్రారంభమైపోతాయి. మా పిల్లలు బాగా ప్రశాంతంగా ఉంటారని నువ్వు ఇప్పుడు అనొచ్చు. వాళ్ళ విద్యలు అయ్యి ఉద్యోగంలోకి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకోగానే వాళ్ళ మానసిక వ్యవస్థ మారిపోతుంది. మారాల్సిందే, దాని వాస్తు సైన్స్గా అట్లా కనబడుతూనే ఉంది ప్రతి ఇంట్లోనూ. ఈ దక్షిణ హద్దు మీద కట్టడానికి వీల్లేదు, పడమర హద్దు మీద కట్టడానికి లేదు. సరే, తూర్పు ఉత్తరాలు మీ అందరికీ తెలిసింది, కట్టట్లేదు కానీ మీరు ఎట్లాగో. కానీ ఈ ప్రహరీని ప్రహరీగా ఉండి, ప్రహరీ కానుకుని ఇల్లు కట్టుగా ఉండి అప్పుడు మీకు వాస్తు సంబంధమైన దోషాలు లేకుండా ఉన్నట్లెక్క. అంటే ఇలా రెండు కలిసిపోయే ఉంటాయి. మధ్యలో ఈ థర్మోకోల్ పెట్టాలు, ఈ పిచ్చికారులు చేయకండి. చాలామంది పై అంతస్తుల్లో బాత్రూమ్ కట్టేటప్పుడు థర్మోకోల్ ఇంటికి అంటుకోకూడదు, థర్మోకోల్ పెడుతూ ఉంటారు. థర్మోకోల్తో అతుక్కుపోయిందిగా, అక్కడ కూడా అతుక్కుపోయినట్టేగా, ఎందుకు ఈ పిచ్చుకోవాల? కింద స్లాబ్ అతుక్కుపోతుందిగా, పైన స్లాబ్ ఉంటుందిగా, అవన్నీ అతుక్కునే ఉండి నువ్వు కింద థర్మోకోల్ పెట్టి ఏమిటి ఉపయోగం? పై అంతస్తులు అట్లాంటి నియమాలు లేవు. ఆ థర్మోకోల్ పెట్టాలు, గ్యాప్లు తీసుకోవాలి, ఏం చేయొద్దు, డైరెక్ట్గా వాడుకోవడం. కింద అంతస్తులో టాయిలెట్లు కట్టేటప్పుడు మాత్రం ఇంటికి టచ్ అవ్వకుండా గ్యాప్ తీసుకోవాలి. పై అంతస్తులు ఆ నియమాలు లేవు. అలాగే కాంపౌండ్ ఇది, ప్రహరీ ఇంటి కూడా ఇది, ఈ రెండు కలిపి కట్టేసుకోవచ్చు. కానీ నీ కాంపౌండ్గా ఉంది కదా, అప్పుడు నీకు నాలుగు వైపులా హద్దులు ఉన్నట్టు ఉంటాయి, పక్కింటి వాడి వాస్తు పడకుండా ఉంటాయి నీ మీద. నువ్వే హద్దు మీద డైరెక్ట్గా ఇల్లు గోడ కట్టేశావు, ఈ దక్షిణ పక్కన వాడు వాడికి వాయవ్యం కదా అని చెప్పి టాయిలెట్ ట్యాంక్ తవ్వాడు, నీ నైరుతి గొయ్యి కింద లెక్క ఆనుకున్నది, నాశనం. వాడు ఆగ్నేయంలో, వాడి ఈశాన్యంలో బావి తవ్వాడు, నీకు అక్కడ ఆగ్నేయం అవుతుంది అది. నువ్వు హద్దు మీద ఇల్లు కట్టావు, అప్పుడు ఆగ్నేయంలో బావి అవుతుంది నీకు. ఆగ్నేయంలో గొయ్య, ఇక్కడ నైరుతిలో లెట్రిన్ ట్యాంకు, ఆగ్నేయంలో బావి, ఇవి పక్కింటి వాడివి కానీ నీకు ఎఫెక్ట్ అవుతాయి, నాశనమే, ఆ ఇంట్లో ఇంక సుఖం ఉండదు. కాబట్టి వాళ్ళు బావి తవ్వుకుపోయినా పక్కింటి వాడు సంపు తవ్వుకుంటాడు, వాటర్ సంపు, అవి నీకు ఇబ్బందులు అవుతాయి. కాబట్టి నువ్వు ఇంటి గోడని ప్రహరీ గోడని విడివిడిగా రెండు నిర్మాణం చేసుకోవాల్సిందే. స్థలం చిన్నదైనప్పుడు ప్రహరీ గోడకి ఆనిచ్చేసి ఇంటి గోడ ఆనిచ్చేసి కట్టుకోవచ్చు, దాని మూలంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మీకు కొంచెం ఎక్కువ చెప్పాను అనుకుంటున్నాను నేను. మీరు ఏమైనా ఆ చెప్పిన దాంట్లో పాయింట్ లేదు, విసుగ్గా ఉందనుకుంటే నేను చేయలేను. కానీ ప్రతి పాయింట్ని చాలా సూక్ష్మంగా దీంట్లో మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి. చాలా చక్కటి విషయాలు చెప్పాను, చాలా విషయాలు చెప్పాను, గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.